అమ్మ తెచ్చిందే తేలేదు ఇప్పుడు.
తెచ్చిన.
బాగా గుచ్చుకుందా?
మనం చిన్నప్పుడు చాలా సరదాలు మిస్ అయ్యి ఉంటాము. నేనైతే ఆల్మోస్ట్ చదువు అని, జాబ్ అని, తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా చెన్నైకి వచ్చేసిన తర్వాత ఇలా పొలాలు, గట్లు ఇవన్నీ మర్చిపోయాము. ఆ లైఫ్ వేరే ఉంటుంది. బట్ మేము మా పిల్లలకి మాత్రం ఇలాంటి ప్యూర్ ఒక స్వచ్ఛమైన ఒక లైఫ్ ఇవ్వాలి అని చెప్పి అని అనుకున్నాము. సో కుదిరినప్పుడల్లా ఇలా పల్లెకి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ తోటల తోట దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్న చల్లటి గాలి, ఆ ఫ్రెష్నెస్ అనేది సిటీ లైఫ్లో అస్సలు ఉండదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతాము. ఇన్ కేస్ మా ట్విన్స్కి, తను జానుకి కూడా, వాళ్ళకి తను అయితే అక్కడే ఉంటుంది మోస్ట్లీ, తనకి ఆ ఫీలింగ్ మేబీ ఉండకపోవచ్చు. జానుకైతే చాలా బాగా అనిపిస్తుంది. మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఫ్రెష్ గాలి, అక్కడ తోటలో వచ్చే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ ఎంజాయ్ చేస్తాము. ఆల్మోస్ట్ మేము చెన్నైకి తీసుకొని వచ్చే ఐటమ్స్ మొత్తం, అంటే ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, ఫ్లవర్స్ కానీ ఏదైనా ఆల్మోస్ట్ మేము మా తోటలో దొరికినవి మాత్రమే ఇక్కడికి తీసుకొని వస్తాము. అంటే మా అమ్మ వాళ్ళ తో పొలంలో మొత్తం ఆల్మోస్ట్ అన్నీ అన్ని రకాల వెజిటబుల్స్, అన్ని రకాల ఫ్రూట్స్ మా అన్నీ పండిస్తూ ఉంటారు.
తను వంకాయలు పీకుతున్నావా?
ఉప్పు కాదు
పప్పుకా వంకాయలు?
నేనే పీకండి మామ.
తను
చెప్పమ్మా.
ఏం చేస్తున్నావు?
కంకాయ పీకండా?
కందికాయలు పీకుతున్నావా? చెన్నై తీసిపోదామా?
తీసుకోవద్దు.
తీసిపోద్దా? ఎందుకు తీసిపోద్దు?
తింటా అన్ని అన్ని.
నువ్వన్నీ తిందువులే, నేను కొన్ని చెన్నై తీసిపోతా, ఓకేనా?
ఉదా.
వద్దా? ఎందుకొద్దు?
ఉదా ఉదా వా కొయ్యో ఉదా ఉదా కొయ్యో ఉదా ఉదా.
తీసు వద్దా? ఎందుకు వద్దు?
కంకి పీకన్ పట్టి.
ఫస్ట్ పీకల్లా?
పత్తి పీకన్ కంకి పత్తి.
పచ్చి పీకల్లా? నాకు తెలియదు నాన్న ఎట్లా పీకల్లో చెప్పు నాన్న.
ఇటు పీకు ఇట నుండు.
ఎట్లా పీకల్లా?
ఇట ఇటు పీకు.
అట్లా పీకల్లా? ఓకే, thanks నాన్న నేర్పించినందుకు.
ఇన్ని ఆడున్నాయా చూద్దాము. ఇన్ని కాసింది దన్ని కాసిందా? దన్నియా దన్ని కాసిందమా? దన్ని కాసిందా?
దండికి కాసినాయా?
పీకు అన్ని పీకు.
అన్ని పీకల్లా?
పత్తి పీకు అన్ని ఇన్ని పీకుండు అయ్యే.
ఎండు పీకలే ఇవి, పచ్చివే పీకేది.
ఏ పీకు
పచ్చి వీకు, ఎండు వీకాకను, ఎండు పప్పు కావాలను, ఎండు వీకు.
నువ్వు మూత ఎంత తుడుచుకో నీట్గా.
ఏమను తీసుకే అది తినింది ఎట్లనేంది మూత ఎంత.
లై పీకుండు మయ్యా యా పీకండి.
నువ్వు పప్పుకు పీకు నాన్న, నేను తింటాను. నువ్వు పప్పుకు పీకు కందికాయలు.
ఇది బాగా పీకినయ్యే.
అంత బాగా పీకుతున్నావా?
అమ్మ అమ్మ పీకు, అమ్మకు లాడు.
అమ్మమ్మకు రాదా?
నాకు బాగా వస్తుంది.
నీకు బాగా వస్తుందా? ఎవరు నేర్పించినారు నీకు?
నేనే నేర్పిస్తా.
నువ్వే నేర్చుకున్నావా? ఎక్కడ నేర్చుకున్నావు?
ఇక్కడ ఇక్కడ నచ్చున్నా
జానుకు నేర్పినానా మళ్ళా?
వద్దా.
ఏం కాయ ఇది జాను?
అమ్మమ్మ
చెట్టుకి అన్ని కాసేది, మళ్ళీ ఇంకెక్కడ కాస్తాయి? ఏం చే ఏం కాయ ఇది? సేసికాయ. సేసికాయ అంటే ఏంది నాన్న? ఏం కాయ? సూపర్గా ఉంది కదా, బాగుందా? నచ్చిందా నీకు ఆ కాయ?
నచ్చింది. వా ఇంటిపై ఈ కాసింది వచ్చింది.
చాలా బాగా వచ్చిందంట అది.
బాగుందా?
ఇది చిన్నది అమ్మ చేసామ తింటా
రా అడిగంట పోదాం రా.
తీసేయాలమ్మా, తీసేయాలి తీసేయాలా నీకు?
వంకాయలు అయినా అక్కడ పోయి కాకుండా ఏడికి తెచ్చారు ఇక్కడ.
తింటా శాంతు తింటా
సాయంత్రం తింటావా అది?
కూసి తింటా
అది ఏం కాయ నాకు చెప్పు నాన్న.
ఇటు కూర్చుని అయితా
అట్లా కోసుకొని తింటావా? ఏం కాయ ఇది?
చెప్పేసి కాయు కాదు
సెప్పేసికాయా?
దాని కింద
ఆ లెవెల్ ఒకటే లెవెల్ వచ్చింది.
కింద పడుతుందా? పోదామా ఇంకా ఇంటికి?
లేదు రామ్ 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 వద్దు,
పం వద్దు
ఏమి ఏం చేస్తావుడా?
కొంచెం కూర్చున్నాం లేను. పడతావు కింద.
వద్దు ఇటు కూర్చుండు.
కింద పడతావు నువ్వు.
ఇది దగ్గర అయ్యే
అది అల్లరి నవ్వు. తను అమ్మమ్మ రాదంట తను. అది తినిపించుకోలేమ్మా. మాయా సపోటా కాయలు
ఈ వారికి రాలే కనపడతాయి, ఆ వారికి కనపడదు.
ఏడ కనిపిస్తాయి?
ఈ వారికి
ఛీ, బురదంతుంది. అబ్బే అబ్బే,
మనం ఎంతున్నాం తూకం?
ఇన్ని కాయలు కాసినాయి ఈసారి. పీకుతావా? పీకుతావా?
బాగా కాసినాయి సార్. కొంటే సరిపోరా వేసేది మామిడిది సపోర్ట్.
తను
అంటే వారంటీ
జామకాయలు ఉన్నాయి నాన్న. ఆ,
అంతే.
తింటావా?
జాంకాయ పచ్చి బుజ్జి
పచ్చిగా లేదు.
అది
తీయగానే ఉంటాయి, తీయగా ఉంటాయిలే రాజేష్.
పచ్చి అంటే బాగుండదు, తింటే.
అద్దాడ అదో అదో
దో ఇది కానీ
అదో అదో అది చూడు, అదో అట్ట పట్టుకుంది, అది బాగుంది. నువ్వు పీకుతావా?
అదో ఇంకా ఉన్నాయి చూడు మా లోపల.
లేవులే పచ్చి
ఇంటికి వద్దు, కిందే ఉన్నాంలే.
అన్న అన్నారు మళ్ళీ.
పచ్చి పననా?
పీకబో.
పచ్చిరా పీకితే తరంగా రా.
ఆమమ్మా, పీకి ఏం కాదు, ఏం కాదు మా, ఏం కాదు.
రా బుజ్జి, పోనా ఇంటికి బుజ్జి, ఒవ్వు ఉనుకుతుందిరా.
ఆ, వస్తాను. అదే.